ఇప్పుడు మీరు చూసేది ఖమ్మం ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్నటువంటి బైపాస్ రోడ్డు. ఈ ఎన్టీఆర్ సర్కిల్ బైపాస్ రోడ్ నుంచి శ్రీశ్రీ సర్కిల్కి వెళ్ళొచ్చు అనమాట. ఈ రోడ్లోనే మనకి బజాజ్ షోరూమ్ కూడా ఉందండి. మీరు వైరా రోడ్ నుండి వస్తే ఏంటంటే ఒక రోడ్ వచ్చేసి మనకి సిటీ నుంచి రోడ్ నగర్ నుంచి పాత బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు. మరో రోడ్ నుంచి వెళ్తున్నట్లయితే స్ట్రైట్గా మనకి ఖమ్మం బైపాస్ రోడ్లో నుండి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు అనమాట. సో మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకి శ్రీశ్రీ సర్కిల్. సో ఒక రోడ్ ఏమో మనకి ఇది ఇట్లా స్ట్రైట్ వెళ్తేనేమో బైపాస్ రోడ్ నుంచి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు, ఇటువైపు ఏమో పాత బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు అనమాట. అలాగే మీరు చూపించే ప్రాపర్టీ నియర్లోనే మనకి హోండా సర్వీస్ పాయింట్ ఉంది. అలాగే మనకి అశోక్ లేలాండ్ షోరూమ్ ఉంది, హోటల్స్ కూడా ఉన్నాయండి, చాలా నియర్లోనే ఉన్నాయి. అలాగే మీకు వీడియోలో కనిపించేది ఏంటంటే మనకి వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ అనమాట. ఇంకో స్కూల్ కూడా ఇబ్బంది లేకుంటే ఏంటంటే హౌస్కి నియర్లోనే ఖమ్మం పబ్లిక్ స్కూల్ కూడా ఉంది. అసలు మనకి ప్రాపర్టీ ఎక్కడ ఉందంటే మీకు వీడియోలో కనిపించేది ఏంటంటే ఎన్టీఆర్ సర్కిల్ బైపాస్ రోడ్లో నుంచి స్ట్రైట్గా వస్తున్నప్పుడు మనకి శ్రీశ్రీ సర్కిల్కి వెళ్ళే రూట్లో బైపాస్ రోడ్లో నియర్ ఇందిరానగర్ దగ్గర నుంచి, అంటే మీకు వీడియోలో కనిపించేది ఎదురుగా ఇందిరానగర్ అనమాట. ఈ ఇందిరానగర్ నుంచి మనకి డైరెక్ట్గా మమతా రోడ్ కూడా వెళ్ళొచ్చు వైరా రోడ్కి. సో ఇది వచ్చేసి మనకి బైపాస్ రోడ్డు ఎన్టీఆర్ సర్కిల్కి. మీకు ఫస్ట్ వీడియోలో కనిపించేది మొత్తం కూడా మనకి ఈ రోడ్లోనే ఉంటాయి. సో ఇది మొత్తం కూడా మనకి ఇందిరానగర్ ఏరియాలో ఎదురుగా మనకి కనిపించినట్లయితే టేకులపల్లి బ్రిడ్జి దగ్గర, ఈ టేకులపల్లి బ్రిడ్జి పక్కనే మనకి శ్రీ లక్ష్మీనగర్ అని ఆర్చ్ ఒకటి ఉంటుంది. ఈ ఆర్చ్ నుండి మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే రోడ్ నెంబర్ 6లో ఉంటుందన్నమాట. సో ఒకసారి మనకి మీకు వీడియోలో కనిపించిందంటే శ్రీ లక్ష్మీనగర్ ఆర్చ్. సో ఈ ఆర్చ్ లోపల నుంచి మనకి వెళ్తే 60 అడుగుల రోడ్డు అండి మీకు వీడియోలో కనిపించేది. ఈ 60 ఫీట్ రోడ్ నుండి రోడ్ నెంబర్ 6లోనే మనకి థర్డ్ హౌస్ అనమాట, మూడో ఇల్లు అనమాట. సో సరౌండింగ్స్ మొత్తం కూడా మనకి మంచి మంచి హౌజెసే ఉన్నాయండి. సో ఇంటి ముందు కూడా మనకి ఏంటంటే ప్రజెంట్ మనకి మట్టి రోడ్డు ఉంది, బట్ ఏంటంటే మనకు వచ్చేసి ఫ్యూచర్లో మొత్తం కూడా మనకి సిమెంట్ రోడ్ అనేది వస్తుంది. ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. సో మీరు వీడియోలో కనిపించేది సిమెంట్ రోడ్డు. సో ఇలాంటి సిమెంట్ రోడ్డే మనకి ఇంటి ముందు వచ్చేసి 30 అడుగులు అనేది సిమెంట్ రోడ్డు వస్తుంది. ప్రజెంట్ అయితే మట్టి రోడ్డు ఉంది. ఈ హౌస్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్తో ఉందండి. ఈ హౌస్ గురించి పూర్తి వివరాలు మనకి వీడియోలోనే మెన్షన్ చేశాను. సో మీరు వీడియోని అయితే ఫార్వర్డ్ చేయకండి. ఈ హౌస్ మొత్తం కూడా మనకి పిల్లర్స్తోనే ఉంది. కన్స్ట్రక్షన్ అనేది కూడా ఓనర్ దగ్గర ఉండి కన్స్ట్రక్షన్ అనేది చేపించడం అనేది జరిగిందనమాట. అలాగే ఈ హౌస్కి బైపాస్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. కొత్త బస్ స్టాండ్కి అయితే మనకి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే, 3 కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఖమ్మం సిటీలోనే ఇంత మంచి హౌస్ పిల్లర్స్తో ఉండి 28 లక్షలు మాత్రమే చెప్పడం అనేది ఒక మంచి ప్రైజే అనుకోవచ్చు. అలాగే ఈ హౌస్కి మొత్తం కూడా మనకి ఏంటంటే మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది, mission Bhagiratha pipes, municipality water connection మొత్తం కూడా మనకు ఉందండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనకి బోర్ కూడా ఉందండి. సో వాటర్ పరంగా అయితే మనకి ఎలాంటి ఇబ్బంది అనేది లేదు అనమాట.
ఈ హౌస్ వచ్చేసి మనకి ఒక బెడ్రూము, కిచెన్ రూము, అలాగే మాస్టర్ బెడ్రూమ్తో ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసేమో మనకి కామన్ వాష్రూమ్ అనేది ఉందన్నమాట. సో మీకు ఫ్రంట్ కనిపించేది మొత్తం కూడా ఒక ఎలివేషన్ చూడొచ్చు మీరు. సో మొత్తం కూడా కింద వచ్చేసి మనకి మార్బుల్స్తో ఇచ్చారండి. అలాగే మీరు వీడియోలో చూడొచ్చు, సైడ్కి కూడా మనకి అనేది స్పేస్ అనేది వదిలేశారు గల్లీ లెక్క. ఒకసారి మనకి లోపలికి వెళ్దాం, ఇల్లు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒకసారి మీకు కూడా చూపిస్తాను. టోటల్గా ఈ హౌస్ వచ్చేసి మనకి 1 BHK అనమాట. 1 బెడ్రూమ్, హాల్, కిచెన్తో ఉంటుంది. అలాగే మనకి కామన్ వాష్రూమ్ కూడా ఉంది. అలాగే మీకు చెప్పాను ఫస్ట్ బోర్ కూడా ఉందని. మీరు చూసేది మొత్తం కూడా సీలింగ్ అండి. సో ఇది వచ్చేసి మనకి హాల్ లాగా ఉంటుంది. సో మీరు ఒకసారి వీడియోలో చూడొచ్చు. అలాగే కింద కూడా మనకి మార్బుల్స్తో పెద్ద పెద్ద మార్బుల్స్ అనేది వేశారు. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి మనకి 18 ఏమో మనకి వెడల్పు వస్తుంది, 36 అనేది లోతు వస్తుంది అనమాట. సో మీకు వీడియోలో కనిపించింది ఇప్పటిదాకా బెడ్రూమ్ అండి. ఇప్పుడు ఒకసారి కిచెన్ రూమ్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి మీకు కిచెన్ రూమ్ మొత్తం కూడా సింకు, అలాగే మనకి సైడ్ చూసుకున్నట్లయితే సెల్ఫులతో పోస్తుందన్నమాట. సో వంట సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. అలాగే ఈ హౌస్ మొత్తం కూడా మనకి 72 గజాల్లో ఉందన్నమాట. 18 వెడల్పు, 36 లోతుతో మొత్తం కలిపి 72 గజాలతో ఉంది. అలాగే మొత్తం కూడా మనకి పిల్లర్స్తో కట్టినటువంటి ఇల్లు అనమాట. సో 1 BHK house just మనకి 28 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో మీకు డైరెక్ట్గా ఏంటంటే వీడియోలో ఓనర్ నెంబర్ ఇచ్చాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఏంటంటే మీరు డైరెక్ట్గా ఓనర్ కాల్ చేసి వివరాలు అనేది కనుక్కోవచ్చు. అలాగే ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో కూడా చూడొచ్చు మీకు మంచి సీలింగ్తో అనేది ఏర్పాటు చేశారు. ఈ హౌస్ అండి ప్రజెంట్ అయితే పట్టం మీద ఉంది. ఈ హౌస్ ఓనర్ వచ్చేసి మనకి కరెంట్ బిల్లు అలాగే హౌస్ ట్యాక్స్ అన్నీ కూడా కడుతున్నారు కాబట్టి ఇంటి నెంబర్ మీద ఏంటంటే మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ అనేది మనకి ఇంటికి ఉంది. అలాగే మీరు ఈ వీడియోని చివరి వరకు చూసుకున్నట్లయితే మీకు డాబా ఎక్కిన తర్వాత మీకు మెయిన్ రోడ్ కూడా ఎంత డిస్టెన్స్లో ఉంది, బైపాస్ రోడ్ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వాష్రూమ్స్ అనేది ఇచ్చారనమాట. సో మనకి ఇండియన్ టాయిలెట్స్ లాగా ఇచ్చారు. సో చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి బయట వచ్చేసి వాష్రూమ్, కామన్ వాష్రూమ్ అనేది అనుకోవచ్చు. సైడ్కి వచ్చేసేమో మీకు వీడియోలో ఫస్ట్ చూపించినట్టు ఒక గల్లీ ఉంటుంది. 2.5 ఫీట్స్ అనేది గల్లీ ఏర్పాటు చేశారు. మళ్ళీ ఒకసారి టోటల్గా మీకు ఇల్లు ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్ అండి. సో మొత్తం సీలింగ్తో ఉంది. చాలా చక్కగా అనేది మనకి నిర్మించడం అనేది జరిగింది. సో ముందు వచ్చేసి ఒక హాలు, ఫ్రంట్ వచ్చేసి మనకి హాల్ లాగా వస్తుంది. సో సైడ్కి వచ్చేసి మనకి కిచెన్ రూమ్ అనేది ఏర్పాటు చేశారు. సో ఒకసారి పైకి వెళ్దాము, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, మెయిన్ రోడ్ ఎంత డిస్టెన్స్లో ఉంది ఏంటి అని చెప్పేసి ఒకసారి వీడియోలో అనేది మీకు ఒకసారి చూపించడం అనేది జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ప్రాపర్టీ గురించి సెర్చ్ చేస్తున్నట్లయితే మన వీడియోని షేర్ చేయండి. సో ఇలాంటి ప్రాపర్టీస్ అనేది మనకి మంచి అప్డేట్స్ కోసం అనేది చూడాలి అనుకుంటే మన ఛానల్ khammam real estate పేజ్ని ఫాలో కావండి. అలాగే మీరు వీడియోలో చూడొచ్చండి, మెయిన్ రోడ్డు మీకు వెహికల్స్ వెళ్ళేది కనిపిస్తూనే ఉంటుంది. సో అది బైపాస్.